హాయ్ అండి, welcome to Ratna's kitchen. చేపల పిడుపు చేస్తున్నాను. ఉడకబెట్టిన చేపల్ని ముళ్ళు తీసేసి ఇలా ఉప్పు కారం పసుపు పెట్టి పక్కన పెట్టుకోవాలి పది నిమిషాలు. ఇలా ముళ్ళు తీసేసిన చేపని చైనా కొరకండి, ఇది మట్టగడసలైనా కొరమీనైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సొరపిడుపులా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మూకుడు పెట్టి ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు మెంతులు వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత పచ్చెనపప్పు కూడా వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చేపల పిడుపు. మేమైతే పిడుపు అంటాము, మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, చితక్కొట్టిన వెల్లుల్లిపాయ రెబ్బలు, కడిగి పెట్టుకున్న కరివేపాకు ఇవన్నీ వేసి వేగనివ్వాలి. ఎండుమిర్చి కూడా వేసి వేగనివ్వాలి. దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయాలండి. నేను మర్చిపోయాను, ఈ గాలి తుఫాన్కి కరెంట్ లేక, కరెంట్ లేదండి, ఇన్వర్టర్ ఛార్జింగ్ కూడా అయిపోయింది, మొత్తం లైట్లు కూడా వెలగట్లేదు, చీకటిగా ఉంది కిచెన్లో. కరివేపాకు వేసాను, కట్ చేసిన ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేపాలి. తర్వాత చేపల పిడుపుది ముళ్ళులు తీసి ఉప్పు కారం పెట్టుకున్నాం కదా, సాల్ట్ వేసి దాన్ని వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి తర్వాత అది కూడా వేసేసుకోవాలి. నేను తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడైతే ఇది వేసేస్తున్నాను. వేసిన తర్వాత రెండు మూడు నిమ్మకాయలు రసం తీసుకుని వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సొరపిడుపులానే ఉంటుంది. ఉత్తునైనా తినచ్చు, ఇది రైస్లోకైనా బాగుంటుంది, ఉత్తుగా అయినా తినొచ్చు, బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ముళ్ళులు తీయడం ఒక్కడమే ఒకటే కొంచెం పని పడుతుంది అంతే. చిన్న చిన్న ముళ్ళులు కూడా తీసేసుకుంటే బాగుంటుంది, గొంతులో గుచ్చుకోకుండా ఉంటాయి తినేటప్పుడు. ఇది తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసాను. కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటే ఓహో అంటే ఓహో ఉంటుంది, సూపర్ ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుందండి. మాకు అసలు గాలి తుఫాన్కి చాలా ఇబ్బంది పడ్డాము కరెంట్ లేక. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఆయిల్ వేసి బిర్యానీ మసాలా వేసా, ఆకు బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. తెలియడం కోసం మళ్ళీ పెట్టి వేపి చూపిస్తున్నాను.
ఉల్లిపాయ కట్ చేసింది వేసాను, పేస్ట్ వేస్తాను. కరెంట్ లేదన్నాను కదా, దానివల్ల కట్ చేసిన ముక్కలే వేసా. పేస్ట్ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తున్నాను. ఈ చేపది తాలింపు వేసాను కదా ముందు, అది మళ్ళీ దీంట్లో షిఫ్ట్ చేసేస్తున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయలేదు కదా, ఈ బిర్యానీ మసాలా వేపలేదు ముందు, అందుకని మళ్ళీ అదంతా ఇందులోకి వేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రేపు హాస్పిటల్కి వెళ్ళాలండి. మొన్న ఈ వర్షాలకి భయం వేసి రోడ్లన్నీ మునిగిపోయినాయి కదా, అందుకని వెళ్ళలేదు. రేపు మార్నింగ్ మార్నింగే హాస్పిటల్కి వెళ్ళాలి విజయవాడ. ఇదిగోండి గాలి తుఫాను చూడండి ఎంత వచ్చిందంటే అంత వచ్చింది. నేను ఇంకా కొంచెం తగ్గాక తీసాను, తీయలేక భయపడి బయటికి రావడానికి కూడా లేదు. చెట్లు ఇరుగు పడిపోయేలా ఉన్నాయి. మా రిలేటివ్స్ది బర్త్డే ఉందండి ఇవాళ, విష్ చేయండి వాళ్ళని. Mother and daughter, cousin sister వాళ్ళ అమ్మాయి, ముగ్గురిది బర్త్డే ఉంది ఇవాళ. వాళ్ళకి విష్ చేయండి. ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకైతే గిన్నెలు కూడా అలాగే ఉండిపోయినాయండి, వాటర్ అవి లేక, నీళ్ళు లేక తినేసిన గిన్నెలు అవి కూడా అలానే ఉన్నాయి. పాపం మా మేడ్ వచ్చారు కానీ మళ్ళీ రమ్మంటే మళ్ళీ నీళ్ళు వచ్చిన తర్వాత సాయంత్రం వచ్చారు. ఇదిగోండి వీళ్ళ బర్త్డే. వీళ్ళకి విష్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.